తిరుమల సన్నిధి, కలియుగ పెన్నిధి, భక్తుల వారినిధి శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి పద్య త్రిశతి. రచన పఠన ఉప్పులూరు లక్ష్మీనారాయణ. అందరూ వినండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆ తిరుమల నివాసుడు శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క అఖండ కరుణా కటాక్ష వీక్షణాలు కాచం తారకారు కూడా మీరు పాత్రలు కంటే ఒక నాలుగు పద్యాలు చేద్దాం. ఊపిరిపోవుదాక మరి ఊసులు మున్గుతు తేలుచుండియున్, కోపము కోట దాటియును కుట్రలు చేతలు కామ్యవాంఛలున్, మాపులు రేపులున్ పగలు మాయలు మోహము భోగ సంపదల్, పాపపు జీవితంబులను పాపపగావుము వెంకటేశ్వర. వెంకటేశ్వర, ఊపిరి ఉండునంత వరకు విషయవాంఛలలో చిక్కుకొని మునుగుతూ తేలుతూ దెబ్బలాడుతూ మాటలు చేతలు వేరువేరుగా ఉండి మాయలు మోహము భాగ్య సంపదలతో కొట్టుమిట్టాడు పాపము జీవితం నుండి మమ్మల్ని కాపాడుమయ్యా. ఆకలి దప్పులు అమిత ఆశలు మోసము బంధు ప్రీతియున్, పాకమునందు భోగములు పాశము వేష విచిత్ర భావములు, కేకలు బొబ్బలున్ దిగులు గెంతులు వంతులు వాదవేదనల్, శోకపు మోహపాశదరి సుంతయు చేర్చకు వెంకటేశ్వర. వెంకటేశ్వర, ఆకలి దప్పులు, అమిత ఆశలు, మోసము, బంధుప్రీతి, భోజన ప్రియము, భోగము, పాశము, బంధము, విచిత్ర భావములు, కేకలు, దిగులు, విచారణ, వాదన, గంతులు దరికి చేయకుండా మమ్మల్ని కాపాడుమయ్యా. కామము కాలు దువ్వే సరి కర్కశ కోర్కెరు కళ్ళు గప్పగా, నియమము మంటగల్సియును నీతియు నిష్టయు నీరుగారగా, తామరయో గుణంబుల విధాత్రిని రాజ్యములేలుచుండగా, సామము సత్వికంబులను సత్కృపజేయుము వెంకటేశ్వర. వెంకటేశ్వర, కామము కాలు దువ్వగా, కర్కశ భావము కళ్ళు గ్రప్పగా, నీతి నిష్టలు నీరుగారగా, తామరజో గుణములు రాజ్యమేలుతున్నవి కదయ్యా. సామము సాత్వికము సత్కృపలు గూర్చి మమ్మల్ని కాపాడుమయ్యా వెంకటేశ్వర. సతతము సంతసంబు భువి చల్లని వాసము సన్నిధానమున్, అతులిత భక్తి సంపదల పారము కల్గును స్వామి సన్నిధిన్, వెతలను పరద్రోలు మధు వీణుల విందులు భక్తి గీతముల్, గతులను మర్చు భూమి ధర గమ్యమునొందగ వెంకటేశ్వర. ఆ ఆ.
ఆ, ఆ. వెంకటేశ్వర, ఎల్లప్పుడూ సంతోషము కూర్చు చక్కని వాసము తిరుమల భక్తి ప్రపత్తులతో రంజింపజేయును. భక్తి గీతములు బాధలను తొలగించును. మా గతులను.